American Heart Association వాళ్ళు ప్రపంచంలో అన్ని దేశాలకి ఒక రీసెర్చ్ చేసి ఒక ఎనిమిది అష్టదిక్పాలకులాగా ఒక ఎనిమిది ఇంపార్టెంట్ పాయింట్లు చెప్పారండి. ఈ ఎనిమిది గాన పాటిస్తే హార్ట్ అటాక్లు చాలా చాలా మట్టుకు నివారించవచ్చు అనేది వాళ్ళ యొక్క కంక్లూజన్ రీసెర్చ్ చేసి. ఈ ఎనిమిది వాటిల్లో ఎవరైతే పాటించడంలో వాళ్ళకి హయ్యెస్ట్ హార్ట్ అటాక్ రిస్క్ ఉంటుంది అనేది వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. ఈ ఎనిమిది ప్రిన్సిపల్స్ ఏంటో A H A అంటే American Heart Association, A H A అంటే వరల్డ్ ఫేమస్ ఆర్గనైజేషన్ అనమాట. ఏదైనా సరే హార్ట్ రిలేటెడ్, బీపీ రిలేటెడ్వి ఒక ఇంపార్టెంట్ రీసెర్చ్ చెప్పాలంటే వాళ్ళే చెప్తుంటారు. ఈ ఎనిమిది ఒకటొకటి చూద్దాం అని మీకు తెలిసిన నేను చాలాసార్లు చెప్పినవే అయినప్పుడు వాళ్ళ లిస్టు ప్రకారం చెప్తాను, ఎందుకంటే వాళ్ళ లిస్టు ప్రకారం మనం చెప్పాలి కానీ నా పద్ధతి ప్రకారం నేను చెప్పలేను కదా. ఒకటి హెల్దీ ఈటింగ్ అండి. ఏది పడితే అన్సా సాచురేటెడ్ ఫ్యాట్స్, అన్సాచురేటెడ్ గురించి మీకు చాలా చెప్పాను. అనవసరమైన ఫ్యాట్లు తీసుకోకుండా మంచి ఫ్యాట్లు, మంచి వెజిటబుల్స్, మంచి ఫుడ్ చూడడం, హెల్దీ ఈటింగ్. అడ్డమైన గడ్డి తినద్దు, పిజ్జాలు లాంటివి కానీ, జంక్ ఫుడ్స్ కానీ, ఆకుకూరలో క్యారెట్లు లాంటివి తినండి, జంక్ ఫుడ్స్ అది వద్దు. Healthy eating number one. Number two fitness అండి. రెగ్యులర్గా ఒక ఐదు కిలోమీటర్ల వాకింగ్ కానీ, లేదనుకుంటే స్విమ్మింగ్ కానీ, లేదనుకుంటే ఏదో ఆట కానీ, యోగా కానీ, ఫిట్నెస్ అనేది కంపల్సరీ. భోజ భోజనంలో పప్పులు సాంబార్లు కూరలు ఎలాగో హెల్తీ ఈటింగ్ అలాగా, అలాగే దాంట్లో కూరలు పప్పులు సాంబార్లు ఎలాగో మనకి కంపల్సరిగా మన శరీరానికి కావాల్సింది ఫిట్నెస్ కావాలన్నమాట. ఎవ్రీడే ఫిట్నెస్ సంబంధించి చేయాలి, ఫిజికల్ ఎక్సర్సైజులు చేసి తీరాలి, తప్పదు వాకింగ్ అయితే. నెంబర్ త్రీ క్విట్టింగ్ నికోటిన్, అంటే స్మోకింగ్ కానీ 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 గుట్కా కానీ, పాన్ పరాగ్ కానీ, జరదాలు కానీ, చూయింగ్ టొబాటో కానీ, ఏ రూపంలో అది ఏ రూపంలో అయినా సరే, అది బీడీ రూపంలో కావచ్చు, చుట్ట రూపంలో కావచ్చు, సిగార్ల రూపంలో కావచ్చు, సిగరెట్ రూపంలో కావచ్చు, కైనీ రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే టొబాకో అనేది ఉండకూడదు. This is the number three. And also seven to eight hours గాఢంగా నిద్రపోగలగాలండి, అన్ఇంటరప్టెడ్ స్లీప్. ఇవన్నీ నేను చాలాసార్లు చెప్పాను, బట్ వాళ్ళ ఆర్డర్లో చెప్తున్నాను అంతే. లూజింగ్ వెయిట్, ఎప్పుడు కూడా నీ బా బాడీకి దానికి మధ్య, ఫర్ ఎగ్జాంపుల్ ఐదు అడుగులు నాలుగు అంగుళాలు ఉన్నారనుకోండి, ఐదు ఇంటూ పన్నెండు అరవై, నాలుగు అంగుళాలు, నాలుగు వందల గ్రాములు అంటే అరవై అరవై కిలోల అరవై కిలోల నాలుగు వందల గ్రాములు నుంచి టెన్ కిలోస్ పైన కానీ టెన్ కిలోస్ పైన కానీ మధ్యలో ఉంటే మంచిది. అంటే సుమారుగా ఆ వ్యక్తి ఎన్ని కిలోలు ఉంటే మంచిది? అరవై కిలోలు. యాభై ఎనిమిదికి అరవై రెండుకి మధ్య ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. That is the weight important fact అనేది.
లావుగా ఉంటే ఏం చేయాలి? తగ్గించుకోవాలి. And also cholesterol, cholesterol two hundred దాటి ఉండకూడదండి, బిలో టూ హండ్రెడ్ ఉండేటట్టు చేసుకోవాలి కంపల్సరిగా. బిలో టూ హండ్రెడ్ ఉండేటట్టుగా చేసుకోవాలి. కొలెస్ట్రాల్ పెరిగిందంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ డయాబెటీస్ లేకుండా చూసుకోవాలి, డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలి ఒకవేళ డయాబెటీస్ వస్తే. ఫైనల్గా బ్లడ్ ప్రెషర్, ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఎప్పుడు కూడా వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండేటట్టు చూసుకోవాలి. మరి అయితే కొంచెం ఎలివేట్ అయితే వన్ థర్టీ బై ఎయిటీ ఉన్న లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ద్వారా తగ్గించుకోవచ్చు. ఈ ఎనిమిది కరెక్ట్గా ఉంటే ఎవరికి హార్ట్ అటాక్ రాదు. డయాబెటీస్ లాంటి రాకుండా చూసుకోవడం అంటే prevention is always better than cure, or prevention is always cheaper than cure, అదొక పద్ధతి. ఒకవేళ ఆల్రెడీ డయాబెటీస్ డయాబెటీస్ మేనేజ్మెంట్ కరెక్ట్గా పడగడుపున వందలోపు ఉండాలి, తిన్న తర్వాత వన్ ఫార్టీ లోపు ఉండేటట్టు చూసుకోవాలి. హెచ్బిఏవన్సే బిలో సిక్స్ పాయింట్ సెవెన్ మూడు నెలల యావరేజ్ ఆరు పాయింట్ ఒకటి, B P one twenty by eighty ఉండేటట్టు చూసుకోవాలి. లావు బిఎంఏ అంటారు, బిఎంఏ అనేది ట్వంటీ ఎయిట్లు థర్టీలో ఉండకూడదు, బిలో ట్వంటీ ఫైవ్కి రావాలి, అది పర్ఫెక్ట్ వెయిట్ అంటే. అంటే ఏంటంటే బిఎంఐ ఎప్పుడు కూడా బాడీ మాస్ ఇండెక్స్ అంటారు. అది మీకు ముప్పైలో ఇరవై ఎనిమిది ముప్పై రెండు ముప్పై మూడులో ఉన్నాయనుకోండి, నీకు కార్డియాలజీ ప్రాబ్లమ్స్ అని అర్థం. బిఎంఐ ఇరవై ఐదు లోపుకి వచ్చేయాలి, ఇరవై ఐదు లోపు బిఎంఐ వస్తే వాడు చాలా ఫిట్గా ఉన్నట్టు అర్థం. ఎనిమిది ప్రిన్సిపల్స్ పాటిస్తే ఏదిలో మీకు ప్రాబ్లం ఉందో చూసుకుంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో స్మోకింగ్ అలవాటు ఉంటే మానేయండి, అంటే అలాగే ఫిజికల్ యాక్టివిటీ చేయండి, ఫిట్గా ఉండండి. బాడీ మాస్ ఇండెక్స్ ఇరవై ఐదు కంటే లోపు ఉండేటట్టు చూసుకోండి. అదే వెయిట్ అంటే అదే, ఇందాక వెయిట్ అని చెప్పాను కదా, అదే ఇదనమాట. అది డయాబెటీస్ హెచ్బిఏవన్సి మూడు నెలల యావరేజ్ సిక్స్ పాయింట్ సెవెన్ లోపు ఉండాలి, ఆర్ ఫాస్టింగ్ హండ్రెడ్ లోపు ఉండాలి, షుగరు పోస్ట్ వన్ ఫార్టీ లోపు ఉండాలి, అది కొలత. B P one twenty by eighty ఉండాలి, కొలెస్ట్రాల్ బిలో టూ హండ్రెడ్ ఉండాలి. ఈ ఈ పారామీటర్స్ అన్ని కరెక్ట్గా వస్తే మీరు హార్ట్ అటాక్ చాలా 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 మీకు రాదు. ఎక్సెప్ట్ ఎవరికో హెరిడిటరీ ఫ్యాక్టర్గా కొద్ది పర్సెంట్ వస్తే తప్పించి మీ కారణంగా రాదు. వచ్చిన జబ్బులు తెచ్చుకునే జబ్బులని ఈ తెచ్చుకోకుండా ఉండే జబ్బుల్లో మీరు వెళ్తారనమాట. అంటే మీరు రాకుండా జాగ్రత్త పడే prevention is always better than cure, prevention always cheaper than cure. నేను అన్నమాట లాస్ట్ సెంటెన్స్ అంటే prevention is better than cure అని అందరూ అంటారు. అందరూ ఇంగ్లీష్ నేను ఒప్పుకోను, నా సొంత పదాలు, సొంత కవిత్వాలు, సొంత పైత్యాలు, చాలా పదాలు పుట్టిస్తాను, చాలా సెంటెన్సులు, చాలా ప్రొవర్బులు నేను తయారు చేస్తాను. ఎవరిదో నేను వాడను, ఎవరు వాడినా ఆ ఇంగ్లీష్ పదానికి కొత్త పదం వస్తుంది, కొత్త ప్రొవర్బ్ నేను తయారు చేస్తాను. So prevention is cheaper than cure అనేది నా నా పదం. కాబట్టి మీరు అందరూ గొప్ప వాళ్ళు, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి, హార్ట్ అటాక్ రాకుండా మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఇది Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయించండి.
ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి, మీ స్టేటస్లో పెట్టుకోండి. అందరే మంచి కాలం మంది మందికి మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే, బాయ్ బాయ్.